పారంపర్య వైద్య మహాసంఘం కార్యకలాపాలకు తన మద్దతు ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రకటించారు. యాదగిరిగుట్టలో జరుగుతున్న పారంపర్య వైద్య మహాసంఘం తెలంగాణ రాష్ట్ర ప్రథమ వార్షికోత్సవానికి విచ్చేశారు. సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దొంత యాత్రి మహర్షి ఆధ్వర్యంలో వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంఘానికి స్థలం గుర్తించేందుకు సానుకూలంగా స్పందించారు.
3 రోజుల ప్రథమ వార్షికోత్సవం నేపథ్యంలో ఎమ్మెల్యే ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. తెలంగాణ శాఖ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దొంత శాస్త్రి మహర్షి మరియు చెన్నకేశయ్య, ప్రధాన కార్యదర్శి రామంచి శ్రీనివాస్ తదితరులు పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికారు. సాదరంగా ఆహ్వానించి వేదిక వద్దకు తీసుకెళ్లారు. ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆలేరు నియోజకవర్గంలో తనను భారీ మెజార్టీతో గెలిపించడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. తన గెలుపులో రైతులు కూడా కీలక పాత్ర పోషించారని చెప్పారు. అందువల్లనే తనకు భారీ మెజారిటీ లభించిందని ఆయన వ్యాఖ్యానించారు. సంఘానికి స్థలానికి సంబంధించి వైద్యులు చేసిన ప్రతిపాదనకు ఆయన పాజిటివ్ గా స్పందించారు. దీంతో వైద్యుల నుంచి కరతాళ ధ్వనులు మిన్నంటాయి. ప్రభుత్వ పరంగా ఎలాంటి సహాయమైనా చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. సామాజిక మరియు వైద్య రంగ పురోభివృద్ధిలో ఆయుర్వేదిక్ వైద్యుల సేవలు మరువలేనివి అని కూడా ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ సందర్భంగా పారంపర్య వైద్య మహాసంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు దొంత యాత్రి మహర్షి మాట్లాడుతూ తమ ఆహ్వానాన్ని మన్నించి ప్రథమ వార్షికోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యే ఐలయ్య గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.
మీ ఆశీర్వాదం కంటే పెద్ద సంపద నాకు ఏం లేదు. మీ అందరి దీవెనలు నిజంగా నేను ఎమ్మెల్యే కావడానికి మా డాక్టర్లు ప్రతి గ్రామ గ్రామాన అరే మా బిడ్డ మా ఆయన మంచోడు అని మీరు అందరు కాబట్టి, ప్రజలు దాన్ని విశ్వసించారు కాబట్టి నాకు అంత పెద్ద మెజార్టీలు. తుర్కపల్లి, బొమ్మల రామారం, రాజాపేట అన్ని మండలాల్లో మా డాక్టర్స్, ముఖ్యంగా మా డాక్టర్ చెన్నకేశవ గారు బాగా కష్టపడ్డారు. ఇవాళ ఈ స్టేజ్ అంటే కూడా మా ఆర్ఎంపీ డాక్టర్లు, గ్రామాల్లో ఉన్నటువంటి ఈ పారంపర్య వైద్య డాక్టర్లు చాలా సహకరించారు, నన్ను ఈ స్థాయి తీసుకొచ్చారు. నేను ఎప్పుడు కూడా మర్చిపోను. మీ అందరి దీవెనతో ఇంకా చాలా ప్రజలకు మేలు చేయాలి, ఏదైనా సేవ చేయాలని దృక్పథంతో వచ్చా కాబట్టి మీ అందరి ఆశీర్వాదం ఉంటే అదే నాకు పెద్ద సంపద.
ధన్యవాదాలన్నా. వాళ్ళ మెంబర్లకు సన్మానం చేస్తున్నారు. కమిటీ మెంబర్లకు ఫోటో.